హలో అందరికీ, ఫైనల్ అయితే వీడియో అయితే వచ్చేస్తుందండి. ఈ వీడియో అయితే నేను భోగినాడు తీసాను. సో పండుగ బిజీ, పండుగ అయిపోయినాక లేజినెస్ బిజీ వల్ల వీడియో పెట్టడం లేట్ అయిపోయిందన్నమాట. సో ఇప్పుడైతే వీడియో అయితే పెట్టేద్దామని డిసైడ్ అయిపోతే నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మా వాళ్ళు అయితే కూర్చున్నారండి. యాక్చువల్గా నేనైతే ఇంతకుముందు చాలా ఫీల్ అయ్యా, నేను ఒక్కదాన్నే పోయాలేమో, ఎవరు ఉండరు, ఎవరిని పిలవాలా అని చాలా ఆలోచించుకుంటున్నాను. కాకపోతే మా వాళ్ళు అయితే వచ్చేసారు. మా అత్తమ్మ వాళ్ళు అండ్ ఆడబిడ్డ వాళ్ళు అయితే వచ్చేసారన్నమాట. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వీళ్ళకు వేరే వాళ్ళను పిలిచి వస్తారో రారో అన్న టెన్షన్ కన్నా మా వాళ్ళ మధ్యలో అందరి మధ్యలో చేసుకుంటే నాకైతే ఫుల్ అనిపించింది. ఇది మా అశ్విన్కా మా అశ్వినికి ఫిఫ్త్ది, మా అక్షిత్ గాంధీ సెకండ్ అన్నమాట. సో వీళ్ళు అక్షిత్ గాంధీ ఫస్ట్ అప్పుడు మేము అక్కడ గోదావరిఖనిలో చేసుకున్నాము, ఇది ఇక్కడ జరుగుతుంది. మాకైతే భలే అనిపించింది. యాక్చువల్గా మాకు చూస్తున్నారు కదా, మా వాడు అయితే అస్సలు ఉంచుకోవట్లేదు. సకీనాలన్నీ ఇరిగిపోయాయండి. రెండే అంటే రెండే సకీనాలు మిగిలాయి, అలా చుట్టలా ఉన్నాయి, రౌండ్ షేప్లో ఉన్నాయి. మిగతా అన్నీ ఇరిగిపోయాయి. పక్కనున్న వాళ్ళిద్దరు పిల్లలు, మా ఆడబిడ్డ బిడ్డ అండ్ కొడుకు అన్నట్టు. సో ఇక వాళ్ళని కూడా కూర్చోబెట్టేసి పోస్తున్నాం. పిల్లలు ఒకరిని పెట్టి ఒకరి పోసుకోకపోతే ఏడుస్తారు కదా, వాళ్ళు కూడా హ్యాపీగా కూర్చున్నారు. మా చిన్నోడైతే కోతి అస్సలు కూర్చోవట్లే అన్నట్టు మా ఆయన అటు బుర్రగించుకుంటా ఇటు బుర్రగించుకుంటా అయితే పోస్తున్నాడు. అప్పటికి వాని తల మీద పెట్టిన అబ్బాయి తిరిగిపోయింది. యాక్చువల్గా రెండు పెట్టేస్తారన్నమాట, పీటేసి పీట కింద ఒకటి, తలపైన ఒకటి. మాకైతే లేవు, అత్తమ్మ వాళ్ళకైతే భోగి పండ్లు పోస్తారు, మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే లేవు. నేను ఇది ఈ మా ఆశగాడు పుట్టిన కాంచాలే చూస్తున్నా అన్నమాట ఈ భోగి పండ్లు పోయడము. బట్ ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోతారు పిల్లలు కూడా, అదో హ్యాపీనెస్గా ఏం చేస్తున్నారు ఏంది. మా చిన్నోడైతే అందులో కాయిన్స్ కూడా వేస్తాం కదండి, కాయిన్స్ ఏరుకుంటున్నాడు. ఏ కాయిన్ ఎక్కడుంది ఎక్కడుంది అనుకుంటే మెల్లి మెల్లిగా ఏరుకుంటున్నాడు. మాకైతే మేమైతే ఫుల్గా నవ్వుకున్నాం. మీరేంద్ర పోసేది నేనే పోసుకుంటా అన్నట్టుగా వాడి వాడే పోసేసుకుంటున్నాడు అన్నట్టు. ఒక దిక్కు భయం, ఎందుకంటే కాయిన్లు చేతిలో పడితే ఎక్కడ మింగుతాడు అన్న ఒక భయం వేసింది. కానీ ఇక వాడు అక్కడ ఒక కాయిన్, ఇక్కడ ఎదురుగా ఒక వీడియో మా ముందు కనబడుతుంది కదండి కాయిన్, ఆ కాయిన్ కోసం అయితే చాలా వెయిట్ చేస్తున్నాడు, ఎప్పుడు దొరుకుతాయి ఎప్పుడు పెట్టుకుందాము దగ్గర అనేసి. మా ఆయన చూసారా ఇలా జూమ్ చేశాడు. నాకు తెలుసు అసలే వీడియో అంతంత మాత్రం వస్తుందంటే మా ఆయన చేసే పనులు ఇలా ఉంటాయి అన్నట్టు. అవి అస్సలే బాగా రావంటే అది ఇంకా గలీజ్ చేసేస్తాడు. నేను ఆడికి జూమ్ చేస్తానంటే డౌట్ వచ్చింది, బట్ ఇక తీయనిలే అన్నట్టు ఊరుకున్నాను. అండ్ ఇక నేనైతే పోసేస్తున్నా అన్నమాట. మా చిన్నోడైతే అస్సలు ఆగట్లే అండి, వాడైతే చిచ్చరి పిడుగు అయిపోయాడు అన్నమాట.
సారీ, ఎన్నిసార్లు అన్నమాట అన్నమాట వస్తుందంటే ఇది అలవాటు అయిపోయింది, ఫ్లోలో వచ్చేస్తుందండి. మా ఊనికైతే కైన్స్ కావాలి, మా అషిగానికి కూర్చొని బై బియ్యం బుక్కుడు కావాలి. సో పక్కన అమ్ములు తను కూడా ఒక వాళ్ళకి పోస్తా అంటే ఒక ఏదో వెరైటీ ఫీలింగ్లో ఫీల్ అయిపోతున్నారు, మా పైన ఏమో పడుతుంది అన్నట్టు చూస్తున్నారుగా. ఆమె మా క్యూటీ అన్నట్టు, మా చిన్న కోడలు అండ్ క్యూటెస్ట్ ప్రిన్సెస్ అన్నట్టు మాకు ఆమె. ఆమె కూడా కూర్చొని పోసుకుంది మంచిగా. ఇక నెక్స్ట్ తినే మా ఆడబిడ్డ. సో తను అత్తమ్మ, తిను ఆడబిడ్డ అండ్ మంచాలో కూర్చున్న మా మామయ్య. చాలా అంటే చాలా డేస్ అంటే ఇయర్ మాకు మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్లో ఫస్ట్ టైం అన్నట్టు మా ఆడబిడ్డ మా ఇంటికి రావడం మాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. అంటే గోదావరిల కాలంలో కలుస్తూ ఉంటుంది, కానీ మేమున్న చోట్ల మేముండే కాడైతే ఫస్ట్ టైం అన్నట్టు గొడవ జయంగా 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 ఎన్ని సంవత్సరాలకి ఇప్పుడు వచ్చింది. సరేలే అన్నట్టుగా పెద్ద అదే పెద్ద హ్యాపీనెస్ కదండి. ఇక మా ఊళ్ళైతే కూర్చొని అయితే పోసేసుకుంటున్నారు. మా చిన్నోడు అసలే మాటినడు, వాడు తేపక రూపాయి బియ్యము ముందు ఏమున్నాయో అవన్నీ ఆడుకుంటా ఉన్నాడు. మా ఆశిగానికి అయితే ఫుల్ సిగ్గండి. వీడిని సిగ్గు తగలేయ ఎప్పుడు తగ్గుతుందో అర్థం కావట్లేదు మాకు. వీని సిగ్గు మూలంగా అసలు ఇన్ ఫ్యూచర్లో ఎంత భయపడతాడో, పొరగోళ్ళతోటి ఏమన్నా మాట్లాడుతున్నాడా లేడా అన్న ఒక భయం వేస్తుంది. మా చిన్నోడైతే వాడి నెత్తి మీద వాడే పోసేసుకుంటున్నాడు. ఆయన పక్కన మా అమ్ములు వాళ్ళ తమ్ముడు మా చిన్నోడు కూడా మంచిగా పోసేసుకుంటున్నారు అన్నట్టు. మేము ముగ్గురేమేనండి, వితౌట్ ఎవరిని పిలవలేదు. సో మా ఫ్యామిలీ సరిపోతుందిలే అన్నట్టు. ఇక మా మామయ్య వచ్చేసైతే వీళ్ళకైతే అక్షంతలు వేసేస్తున్నాడు. మా చిన్నోడైతే నోట్లో ఏం పెట్టాలా అన్నట్టు చూస్తున్నాడు, చూడండి వాడు ఎలా చూస్తున్నాడో. మాషిగాడైతే ఒకటేసారి ఇసిరేసాడు, అది ఏంటిదో వాళ్ళు మొత్తుకుంటున్నారు, అప్పటికే హ్యాపీ ఫీల్ అయిపోతున్నారు. భోగి పండ్లు మేము ఎన్నడూ పోసుకోలేదు, వాళ్ళ పిల్లలకైతే పోస్తూ ఉండైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోతున్నారు అన్నమాట. తను మా ఆడపిల్ల వాళ్ళ హస్బెండ్ అన్నయ్య అన్నమాట. సో ఇక అన్నయ్య కూడా వచ్చేసి అయితే అక్షంతలు వేసేస్తున్నాడు. అది కాకపోతే వాళ్ళకి మొక్ అంటే ఫోటో కోసం అని స్టిల్ ఇచ్చి మొక్కుతున్నాడు, వాళ్ళు దేవుళ్ళు కాదు మొక్కడానికి అనేసి మా ఆడబిడ్డ అక్కడ కౌంటర్ ఇచ్చేసింది. ఫైనల్లీ అయితే మా ఆయనతో వచ్చేసాడు, సిగ్గులో మహానుభావుడు మా ఆయనతోటి మాట్లాడి కూడా అలా వచ్చేసింది అన్నమాట. సో ఇక ఆయన ఎలా ఉంటుంది, ఫోటో క్లియర్గా రావాలి, నీట్గా రావాలి, తెల్లగా రావాలి అది అన్నమాట. అదే అంటున్నాం మేము, నవ్వుకుంటూ వచ్చేసిండు అన్నమాట. సో ఇక మా పిల్లల్ని అయితే ఒకసారి జూమ్ చేసి వీడియో తీద్దాం అనేసి అయితే మేము వీడియో తీసేస్తున్నాము. ఇక వాళ్ళు హ్యాపీ భోగి అను హ్యాపీ భోగి అనేసి అన్ను అని అంటే మా అమ్ములైతే ఫుల్ జోషు, ఆమె అంత జోష్ ఇంకొకరు ఉండడు. మా వాళ్ళందరు డల్లు, ఆమె విషయంలో అయితే ఫుల్ ఎనర్జెటిక్ అన్నట్టు. ఇంకా ఫైనల్ స్టేజ్కి టచ్ చేసాము. వీళ్ళకు హారతి ఇవ్వాలని అయితే మేము హారతి ఇచ్చేస్తున్నాము. భోగి పండ్లు పోసాకైతే మాకు హారతి ఇస్తారండి. సో అందుకనేసి పోస్తున్నాము. మా అత్తమ్మ అయితే పాట పాడుతుంది అక్కడ, వాయిస్ వినవలేదు, లేకుంటే పాటనే పెట్టేస్తున్నావు, కాకపోతే వాయిస్ వినవలేదు. మా ఆయన అప్పటికి అహ అహ అని తగ్గేస్తున్నాడు. మేము నవ్వుతున్న ఆడికి ఆగేని వాయిస్ ఓవర్ ఇయ్యి అక్కడ కనీసం పాట పెట్టేస్తానంటే కాకపోతే పాట అనేది వినవలేదండి. సో అందుకనేసి ఇక్కడ కూడా నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చిందన్నమాట. ఇక ఫైనల్లీ అయితే మా వాళ్ళకు హారతి ఇచ్చేసి అయితే వాళ్ళకైతే అక్షంతలు కూడా వేసేసామన్నమాట. వాళ్ళు హ్యాపీ, మేము హ్యాపీ. ఇవి అన్నీ పోసాక ఇవి అన్ని కింద అవన్నీ బియ్యం ఉంటాయి కదండి, సో అవైతే ఆవులకు కానీ వేటి దానం కానీ ఇవ్వాలన్నమాట. సో వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి అబ్బా.